ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో అయితే ఈ తులా రాశి వారి మీద ఒక వ్యక్తి కన్ను అయితే పడింది. వారి వల్ల మీకు ఎలాంటి మార్పులు జరగబోతాయి, వారి వల్ల మీకు ఏం జరుగుతుంది అనేది పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం కాస్త ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా అందరిలో దర్జాగా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఒక గొప్ప తేజస్సు అయితే ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించారు ఈ యొక్క తులారాశి వారు. బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడడం అస్సలు నచ్చదు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే చాలామంది మోసం చేయడానికైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి శత్రువులు కూడా కాస్త ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటన వేలు ముద్రలు, ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వీరిని ఎవ్వరు ఏం చేయలేరు. వీరి వెంట ఒక దైవశక్తి అనేది ఎప్పుడూ ఉంటుంది. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. కుటుంబంలో ఉన్నవారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశి వారికి మీరు అనుకున్నట్లుగా జీవితం బాగుంటుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులైతే వస్తాయి. వీరి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా లభిస్తుంది. అదృష్టం అనేది వరించబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి గొప్ప ఫలితాలైతే ఉంటాయి. కష్టపడితే ఈ సమయంలో ప్రతిఫలం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే ఈ యొక్క తులారాశి వారు పొందుతూ ఉంటారు. అనేక వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలైతే కూడా లభించబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను, గమ్యాలను సాధించడం కోసం ఎంతో కృషి చేయటం అయితే జరుగుతుంది. ఇలా వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించడం కోసమైతే అలానే వీరికి గోచర ఫలితాలు కూడా మీరు అనుకున్న విధంగా సాధించేంతవరకు అస్సలు వదిలిపెట్టరు. ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధించి తీరుతారు. వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటువంటి ఆలోచన కూడా అధికంగా ఉంటుంది. అలానే వీరి యొక్క జీవితంలో అనేది ఎంతో అద్భుతంగా మార్చుకోవడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. వీరి ఒక స్థాయిలో, ఒక హోదాలో ఉన్నా సరే ఇంకా అంతకు మించిన స్థాయి, హోదా కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరు ఒక మంచి పొజిషన్లో ఉంటారు అని చెప్పి పొరపాటున కూడా అలానే ఆగిపో ఆగిపోరు. అలానే యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే కొంతమంది చెడు ప్రభావాలను కూడా వీరిపైన అంటే చేసే అవకాశం అయితే ఉంది. వీరిపైన పడే అవకాశం ఉంటుంది. వీరికి నరదృష్టి అధికంగా ఉంటుంది. నరుల కన్ను వీరిపైన ఉంటుంది. ఎందుకంటే వీరు ఎదుగుతుంటే నరులు అంటే చూస్తూ ఊరుకోలేరు. నరదృష్టి అధికంగా పెట్టడం అనేది జరుగుతుంది ఈ యొక్క తులారాశి వారికి. నరదృష్టి కారణంగా వీరి జీవితంలో ఇంకా ఎదిగే మంచిగా ఎదిగే పొజిషన్ని కూడా కొన్నిసార్లు ఎదగలేకపోతూ ఉన్నారు. అనుకున్న లక్ష్యాన్ని కూడా చేరుకోలేకపోతూ ఉంటారు. అలానే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఎక్కువగా మౌనం పాటిస్తారు. వీరి యొక్క శరీరాకృతి అనేది చాలా దృఢంగా ఉంటుంది. అనేక ఆకర్షణీయంగా ఉంటుంది. రాజకీయ రంగాలపైన ఆసక్తి ఉంటుంది. గంభీరమైన మంచి వాయిస్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వ్యక్తులని వీరిని సున్నితమైన మనస్తత్వంగా గుర్తించరు. వీరి గంభీరమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వీరి గంభీరమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండరు. చాలా సున్నితమైన మనసును కలిగి ఉంటారు ఈ రాశివారు. అది ఎదుటి వ్యక్తులకి అర్థం అవ్వదు. ఎందుకంటే వీరి యొక్క ప్రవర్తన అనేది కొన్నిసార్లు వీరి కోపం అనేది వస్తే ఆగదు. చాలా ఎక్కువగా కోపం అనేది ఒక ప్రళయం లాగా వస్తుంది. అలానే వీరికి అత్యంత ఎక్కువగా కోపం అనేది ఉంటుంది. తులారాశి వారికి మంచితనం ఎంతో ఉంటుంది, కోపం కూడా అంతే కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. సరి సమానంలో ఉంటుందని చెప్పవచ్చు.
ఇక ఈ రాశి వారికి అయితే జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యల వల్ల కూడా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ప్రస్తుతం అయితే వీరు ఒక స్త్రీ యొక్క మాయలో పడుతూ ఉంటారు. అంటే మనం మున్ ఇంతగా చెప్పుకున్నాం కదా, ఈ ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో అయితే ఈ మూడు రోజుల్లో ఒక వ్యక్తి మీ కన్ను మీ పైన కన్ను పడిందని, ఆ వ్యక్తి ఎవరో కాదండి, ఒక స్త్రీ. ఆ స్త్రీ యొక్క మాయలో మీరు ఒక తులారాశి వారు పడబోతున్నారు. ఆ స్త్రీ వారు ఆ స్త్రీ ఎవరు అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. మీ పైన లేని ప్రేమను నటించి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని లేదా ఇంకేదైనా సహాయం ఆశించి ఒక రకంగా తీసుకోవాలని చూస్తూ ఉంటారు. అంటే కేవలం ఒక స్త్రీ అనే కాదండి, కొంతమంది స్త్రీల విషయంలో ఇలా అయితే జరుగుతుంది. కొంతమంది యొక్క తులారాశి వారి జాతకులు మాత్రం స్త్రీల విషయంలో కాకపోయినా డబ్బుని ఎవరు ఒకరు ఏదో ఒక రకంగా మీ నుండి డబ్బును తీసుకొని తర్వాత తిరిగి ఇవ్వకూడదు అనేటువంటి ఒక గట్టి నిర్ణయంతో ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో మీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. అందువలన మీరు ఈ యొక్క తులారాశి వారు జాగ్రత్త పడండి. ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీరు ఎప్పుడైనా సరే ఒకరికి డబ్బు ఇస్తున్నామా లేదా, మీ దగ్గరికి ఎవరైనా వచ్చి డబ్బు అడిగిన వారు కాస్త నటించినట్లు చేసినా కూడా, అలా అనుమానంగా మీకు కనిపించిన అలాంటి వ్యక్తులతో మీరు పొరపాటున కూడా స్నేహం అనేది చెయ్యకండి. అలా చేయటం వల్ల మీకు చాలా సమస్యలు, ఆర్థికంగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి డబ్బు పరమైనటువంటి సమస్యలు ఎక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉన్నతమైనటువంటి కష్టాలు, సమస్యలు అయితే ఈ యొక్క రాశి వారు ఎదుర్కొంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నిలబడేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ధైర్య సాహసాలతో వీరికి అధికంగా ఉంటాయి. వీరికి ఏదైనా సరే సమస్య వస్తే గనక ఖచ్చితంగా కూడా ఆదుకోవడానికి ఒక వ్యక్తి ఖచ్చితంగా ఉంటారు. వీరికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి వీరిని రక్షించడం కోసం ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఎన్ని కష్టాలు, సమస్యలు ఎదురైనా కానీ ఈ యొక్క రాశి వారికి ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతారు. సాహసోపేతమైనటువంటి పనులు కలిసి వస్తాయి. ఈ సమయంలో అయితే ఆ స్త్రీ స్త్రీ విషయంలో ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల విషయంలో వీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే యొక్క రాశి వారిలో జన్మించినటువంటి వారికి ఇలాంటి అంటే మీకోసం, మీ పనుల కోసం, మీ డబ్బు పరంగా కోసం అయితే ఆ వ్యక్తులు అనేది మీ మీద కన్ను పడడం ఇలాంటివి కొన్ని జరగడం అనేది ఈ రాశి వారికి అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారు ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీలో ఈ మూడు రోజుల్లో మీరు కాస్త స్త్రీల విషయంలో అయితే జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మీరు వారు అతి అతి ప్రేమను చూపించడం వల్ల, మీరు లొంగిపోవడం వల్ల వారి వల్ల మీరు చాలా అయితే మోసపోవడం జరుగుతుంది ఈ యొక్క తులారాశి వారు చెప్పుకో.